Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే, ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో 444 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 56,084 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే మనం లాస్ట్ వీక్లో ఏం చెప్పాము, లాస్ట్ వీక్ మన ఫ్రైడే మార్కెట్లో సో మార్కెట్ అనేది ఒక కరెక్షన్ చూపిస్తుంది, మార్కెట్ ఫాలో అయ్యే సిగ్నల్ ఎక్కువ చూపిస్తుందని చెప్పాను. అదేవిధంగా ఈరోజు మండే మార్కెట్ అయితే హ్యూజ్గా కొలాప్స్ అయింది. మీరు కనుక మార్కెట్ అబ్జర్వ్ చేస్తే మార్కెట్లో ఏం జరిగిందో మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం 15 మినిట్స్ క్యాండిల్ బట్టి, ఓకేనా. సో మార్కెట్ ఫస్ట్ 15 మినిట్స్కి ఏమైంది ఫ్రెండ్స్, ఒక పాజిటివ్ క్యాండిల్ వచ్చిందనమాట. పాజిటివ్ క్యాండిల్ వచ్చింది. దాని తర్వాత మార్కెట్ అనేది ఇక్కడ హ్యూజ్గా రిజెక్షన్ ఇచ్చిందనమాట. హై పై హ్యూజ్గా మార్కెట్ అయితే రికవరీ అయ్యి ఇక్కడ ఏదైతే ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ జోన్ ఉందో ఇక్కడ మార్కెట్ అనేది ఒక రిజెక్షన్ ఇచ్చింది. సో చాలామంది ఇక్కడ పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటారు చాలామంది. సో వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ ఉందని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ మార్కెట్లో ఏదైతే ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ జోన్ వచ్చిందో ఈ జోన్ బ్రేక్అవుట్ అయింది. బ్రేక్అవుట్ అయిన తర్వాత ఒక రిజెక్షన్ ఇచ్చింది. ఎప్పుడైతే మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ జోన్లో మనకు ఒక రిజెక్షన్ ఇస్తుందో దాని క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఆ రిజెక్షన్ని ఇచ్చేస్తూ మార్కెట్ ఫాలో అవుతుందని అర్థం. సో దాన్ని బేస్ చేసుకుని చాలా మంది ఎంట్రీ తీసుకుంటారు. నేను కూడా ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇక్కడ నేను పుట్ ఆప్షన్ తీసుకున్నాను. నా స్టాప్ లాస్ అయితే ఈరోజు ట్రిగర్ అయింది. సో చూసారా, స్టాప్ లాస్ అనేది నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ నా స్టాప్ లాస్ అనేది ట్రిగర్ అయింది అనమాట. దాని తర్వాత మార్కెట్ అనేది ఒక బిగ్ బౌన్స్ అయింది. మళ్ళీ ఇక్కడ ఏదైతే ఒక రిజెక్షన్ ఇచ్చిందో ఆ రిజెక్షన్కి మార్కెట్ బ్రేక్అవుట్ అయిందనమాట. సో ఈరోజు అయితే మల్టిపుల్ ట్రాప్స్ జరిగాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏమైంది, ఇక్కడ ఏదైతే ఒక రిజెక్షన్ ఇచ్చిందో ఆ జోన్ బ్రేక్అవుట్ అయ్యి మళ్ళీ ఇక్కడ క్లోజ్ అయిందనమాట. సో ఇక్కడ ఎప్పుడైతే క్లోజ్ అయిందో నేను ఇక్కడ మళ్ళీ ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ నాకు స్టాప్ లాస్ ట్రిగర్ అయింది. సో 2 ట్రేడ్స్ తీసుకున్నాను, 2 ట్రేడ్స్ కూడా నా స్టాప్ లాస్ అనేది ట్రిగర్ అయింది. దాని తర్వాత నెక్స్ట్ మార్కెట్లో ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు, మార్కెట్ అబ్జర్వ్ కూడా చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు 2 ట్రేడ్స్ నాకు స్టాప్ లాస్ అనేది ట్రిగర్ అయిపోయింది. సో ఎప్పుడైతే మన స్టాప్ లాస్ అనేది ట్రిగర్ అవుతుందో 2 ట్రేడ్స్ కూడా ఇంకా నేను ఎటువంటి ఎంట్రీ తీసుకోను అనమాట. సో ఇంకా ఈరోజు సరే లాస్తో ఎగ్జిట్ అయిపోదామని చెప్పి ఇంక ఎగ్జిట్ అయిపోయాను. ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు. మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది. ఇక్కడ ఒక మొమెంటం అయితే జరిగింది ఫ్రెండ్స్, కానీ నేను ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. ఇక్కడ నాకు ఏదైతే ఒక మల్టిపుల్ ట్రేడ్స్ ఇక్కడ తీసుకున్నానో నాకు ఇక్కడ స్టాప్ లాస్ అనేది ట్రిగర్ అయిందో ఇంకా నేను ఇంకా ఎంట్రీ తీసుకోవాలని అనుకోలేదు, అందుకే తీసుకోలేదు అనమాట, ఓకేనా. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో రేపు మార్కెట్ ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ కనుక ఒక వేరిష్ క్యాండిల్ వస్తాయి ఫ్రెండ్స్. సో మీరు కళ్ళు మూసుకొని పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. మార్కెట్ అయితే క్లియర్గా ఫాలో అయ్యే సిగ్నల్ కనిపిస్తుంది, ఓకేనా. అది గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వాలన్నమాట, అప్పుడే మీకు ఎంట్రీ తీసుకోండి, ఓకేనా. సో మండే మార్కెట్ బట్టి ఈ వీక్ ఎలా ఉండబోతుందంటే, ఈ వీక్ కొంచెం సిగ్నల్ ఏంటంటే అప్ టు ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే సిగ్నల్ ఉంది. 55,421 లెవెల్ వరకు మార్కెట్ అయితే ఫాలో అయ్యే సైన్ అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో అందులో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.